అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో ఆస్టర్ పరిశ్రమకు చెందిన వ్యర్థ రసాయనిక డ్రమ్ములను క్లీన్ చేస్తున్న సందర్భంలో పరవాడ తహసీల్దార్ కార్యాలయం సమీపంలో తుక్కు దుకాణంలో పనిచేస్తున్న ఒక కార్మికుడు తీవ్ర అస్వస్థతకు గురై మృతి చెందారు. బుచ్చయ్యపేట మండలం నీలకంఠాపురం గ్రామానికి చెందిన పడాల అరునాథ్ బుధవారం తెల్లవారుజామున మృతి చెందారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం విశాఖ కేజీహెచ్ కు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆస్టర్ పరిశ్రమపై సమగ్ర విచారణ చేసి ఫార్మా డ్రమ్ములను తుక్కు దుకాణానికి సరఫరా చేస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని జెడ్పీటీసీ పిఎస్ రాజు డిమాండ్ చేశారు.
కుటుంబానికి అండగా నిలిచి వాళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈరోజు కనీసం యాజమాన్యం పట్టించుకోవట్లేదు. అధికారులు ఎవరు కూడా, పీసీబీ అధికారులు కానీ, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, సంబంధిత అధికారులు ఎవరు కూడా ఈ చుట్టుపక్కలకి రాలేదు. ఇలా అయితే ఎలా ప్రాణాలకి రక్షణ లేకుండా పోతున్నటువంటి ఇండస్ట్రీస్ నుంచి ఇమీడియట్గా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆ కంపెనీ యాజమాన్యం మీద, ఆ స్క్రాప్ డీలర్ మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. అదేవిధంగా చనిపోయిన కుటుంబానికి నష్టపరిహారం కలిగించాలి ఒక 50 లక్షలు. ఎందుకంటే చిన్న కుర్రోడు, ఇంకా బోల్డు భవిష్యత్తు ఉంది, ఇంకా పెళ్లి కాలేదు. కేవలం తండ్రి తల్లి మీద పోషించుకునే పరిస్థితిలో ఈరోజు ఆ హర్నాథ్ అని ఆయన చనిపోయాడు. కాబట్టి ఆ ఆస్టర్ కంపెనీ మీద క్రిమినల్ చర్యలు చేయాలి, ఆ స్క్రాప్ మర్చెంట్ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం కొంచెం మత్తు నిద్ర వీడి, ఆ పీసీ డిపార్ట్మెంట్ కానీ, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, సంబంధిత అధికారులు ఎవరైనా కూడా కొంచెం వాళ్ళు మత్తు నిద్ర వదిలి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలని, లేని పక్షంలో ప్రజల నుంచి విపరీతమైనటువంటి ఆందోళన, తిరుగుబాటు తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఆ మృతుడైనటువంటి హర్నాథ్ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మా గౌరవ బుచ్చయ్యపేట జడ్పీటీసీ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. వారు కూడా పాపం ఆ గ్రామం నుంచి ఆ మండలంలో జరిగినటువంటి సంఘటన బట్టి ఆ బాధిత కుటుంబానికి అండగా ఉదయం నుంచి వచ్చి వారి నాయకత్వంలో జనాలందరూ వస్తున్నారు. పరవాడ మండలం పరవాడ గ్రామంలో బుచ్చయ్యపేట మండలానికి చెందినటువంటి పడల హర్నాథ్ అనే కార్మికుడు అచ్యుతాపురం ఫార్మాసిటీలో పనిచేస్తున్నటువంటి ఆస్టర్ అనే కంపెనీలో స్క్రాప్ డీలర్ ఎవరైతే ఉన్నాడో ఆయన స్క్రాప్ కొనుక్కొని వచ్చి పరవాడ మండలంలో ఆయన స్క్రాప్ యార్డ్ పెట్టుకొని ఆ స్క్రాప్ యార్డ్లో డ్రమ్స్ క్లీన్ చేస్తున్న క్రమంలో ఆ ఫ్లూయిమ్స్ వచ్చి ఆయన స్పాట్లో చనిపోవడం జరిగింది. అయితే ఫార్మాసిటీలో జరుగుతున్న వరుస ప్రమాదాలు మనం తరచూ చూస్తున్నాం. మొన్న ఆదివారం నాడు రామ్కీలో అప్పలనాయుడు అనే కార్మికుడు చనిపోవటం, ఈరోజు హర్నాథ్ ఇక్కడ చనిపోవటం, ఎంత నిర్లక్ష్యమైనటువంటి వైఖరి ఈరోజు అధికారులు కానీ ఫార్మా యాజమాన్యాల్లో కానీ ఉందంటే, కనీసం ఈరోజు నేను ఎంక్వైరీ చేస్తే ఎవరైతే ఈ స్క్రాప్ డీలర్ ఎవరైతే ఉన్నాడో అతను కనీసం ఇండస్ట్రీలో లైసెన్స్ లేదు, వెండర్ లైసెన్స్ లేదు, వెండర్గా ఎన్రోల్ అవ్వలేదు. పీసీబీ నుంచి లైసెన్స్ తీసుకొని ఆయన స్క్రాప్ మచ్చ దుకాణం పెట్టాలి. పీసీబీ లైసెన్స్ లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదు. ఇక్కడ చూస్తే పరవాడలో, మా మండలంలో పరవాడ హెడ్ క్వార్టర్లో చూస్తే అక్కడ స్క్రాప్ యార్డ్ పెట్టుకొని.